ఈరోజు కొంతమంది అడుగుతూ ఉంటారు, మరి మేము ఆన్లైన్లో హాజరవుతున్నాం కదా, ఎట్లా అది దేవుడు అంగీకరిస్తాడా అని. వాస్తవంగా కరోనా వచ్చినప్పుడు ఈ ఆన్లైన్ ఆరాధనలన్నీ కూడా ప్రారంభమైనాయి. కరోనా వచ్చినప్పుడు ఇప్పుడు మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఎక్కడికక్కడ లాక్డౌన్, ఇంట్లో కూర్చున్నారు, ఎవరు కూడా సమాజంగా కూడుకునే పరిస్థితి లేదు. ఒకటి, ఆరాధన మానేయాలి, నేను కూడుకోవటానికి అవకాశం లేదని. రెండు, ఉన్నటువంటి విధానంలో ఆన్లైన్లోనో మరొక విధంగానో కూడుకోగలగాలి. ఈ రెండిట్లో మానేస్తారా లేకపోతే కూడుకుంటారా అంటే వాళ్ళు ఏం చేశారంటే కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు కూడుకున్నారు. ఇక ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ లాక్డౌన్ అయిపోయినా కానీ ఇల్లు వదిలిపెట్టి బయటికి రావట్లే, మాకు ఇదే బాగుంది కదా అని. రెండవది, కొన్ని ప్రాంతాల్లో అక్కడ సంఘాలు లేవు, సేవ లేదు. లేనప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళగలుగుతారు? చుట్టుపక్కల కొన్ని వందల కిలోమీటర్లు ఎక్కడికో ఆ ఐథియోపియా మంత్రి రథం వేసుకొని వచ్చినట్టు వెళ్ళాలి. వెళ్ళగలిగినటువంటి పరిస్థితి లేకపోతే ఇప్పుడు కరోనా లాక్డౌన్ అయితే లేదు, కానీ ఇప్పుడు కూడా మరలా వాళ్ళకి ఏంటంటే ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా సంఘాలు లేవు కాబట్టి ఒకటి మానేస్తే మానేయాలి, అవకాశం లేదు కాబట్టి రెండు ఆన్లైన్లో కలుసుకోగలగాలి. కానీ చక్కగా ఊర్లలో ఉండి ఆరాధన కూడా అందుబాటులో ఉండి, మేము ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళాం, పెళ్ళికి వెళ్ళాం, పేరంటానికి వెళ్ళాం కాబట్టి రొట్టె ద్రాక్షరసం పక్కన పెట్టండి అని చెప్పేసి కనుక మనం ఫోన్ చేసామనుకోండి, అది ఎంత మాత్రం సమంజసంగా ఉంటుంది? కాబట్టి ఆరాధన అంటే మనకు ఎట్లా అయితే ప్రార్థన, పాటలు, దేవుని వాక్యమో, అలాగనే మనం ప్రభురాత్రి భోజనంలో హాజరవటమో ఎలాగైతే మ్యాండటరీనో, అలాగనే ఈ ఐదవది కూడా మనం దేవునికి కానుక ఇవ్వటం కూడా మ్యాండటరీ. ఖచ్చితంగా దాన్ని చేసి తీరాలి. ఈ ఐదు కార్యాలు చేసినప్పుడు మాత్రమే ఆరాధన.